అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మనకు యూట్యూబ్ నుండి యూట్యూబ్ సొసైటీ అవార్డు అయితే వచ్చింది. ఇదే సిల్వర్ ప్లే బటన్ కూడా అంటారు, ఏదైనా ఒకటే. సో ఎందుకు వచ్చిందంటే ఇది మనకి యూట్యూబ్లో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి యూట్యూబ్ నుండి అయితే మనకు ఒక చిన్న అవార్డు అయితే పంపించారు. సో ఇంతకుముందు అయితే నాకు చాలా అవార్డ్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఎందుకంటే పెయింటింగ్లో అయితే నాకు చాలా అవార్డ్స్ అయితే ఉన్నాయి. ఇది మళ్ళీ ఇంకొక అవార్డు, ఇది యూట్యూబ్ నుండి. వాటికి వీటికి తేడా ఏంటి అంటే ఆ అవార్డ్స్ నేను ఒక్కరిని కష్టపడితే వచ్చినాయి. ఈ అవార్డు వచ్చేసి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వచ్చింది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మనకు అవార్డు వచ్చేదే కాదు. మీరు అందరూ సబ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేశారు కాబట్టి ఈ అవార్డు అయితే నాకు వచ్చింది. ఒక్కసారి అయితే మనం ఓపెన్ చేద్దాం. మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినాక టూ వీక్స్ ఒక ఎయిట్ డేస్ అయిన తర్వాత మనకి మెసేజ్ వచ్చింది, మీరు సిల్వర్ ప్లే బటన్కి అప్లై చేసుకోవచ్చు అని. నేను మూడో తారీఖు అప్లై చేశాను, ఇవాళ పద్నాలుగో తారీఖు. మనకి ఎగ్జాక్ట్లీ పదకొండు రోజులలో అయితే మన ఇంటికి అయితే వచ్చింది ఇది. అమెరికా నుండి దేశాలన్నీ తిరుక్కుంటా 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 మన ఇంటికి అయితే వచ్చింది ఇది. కరెక్ట్ టూ లెవెన్ డేస్ అయితే ఇది రావడానికి అయితే అయింది. ఒకసారి చూద్దాం. సో చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇది ఓపెన్ చేద్దాం, మరి ఇందులో ఏముందో చూద్దాం మనం. ఓకే, వచ్చిందండి మన అవార్డు కూడా. ఇంకా ఇందులో అయితే అట్టలైతే పెట్టారు. ఇది ఏంటంటే పగిలిపోకుండా ఉండడం కోసం కావచ్చు నాకు తెలిసి. ఇది అందుకే పగిలిపోకుండా ఉండడం కోసం ఇది అట్టలు పెట్టారు. ఇది ఒకటి చిన్న ప్యాకెట్ ఇచ్చారు, సూపర్ డ్రై ఉంది దీనికి. ఇది జస్ట్ ఒట్టిదే. నెక్స్ట్ ఇగో ఇది ఒకటి లెటర్ ఇచ్చారు చూడండి. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి congratulations on your subscriber membership అని ఒకటి ఇచ్చారు. మైల్ స్టోన్ అని ఇచ్చారు. ఇది ఇది ఎందుకంటే మనకి వన్ ల్యాక్ అయిందని ఇది ఒకటి ఇచ్చారు, మైల్ స్టోన్ చిన్నది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది యూట్యూబ్ సిఓ గారు సిగ్నేచర్ పెట్టి ఇచ్చారు. ఇంకా ఇది సర్టిఫికెట్. ఇవన్నీ కూడా మనకు అమెరికా నుండి వచ్చినాయి. నెక్స్ట్ ఇప్పుడు ఫైనల్గా మన అయితే సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చిందండి. చూడండి, వావ్, చాలా బాగుంది ఇది. రియల్లీ చాలా హ్యాపీగా అయితే ఉంది. దీనికి ఏం పేరు పెట్టాను ఏందనేది నేను చెప్తాను చూడండి. వామ్మో, ఇంకా మనకు అద్దం లేకుండా పర్లేదు, ఇందులో పెద్ద అద్దమే ఉంది మనం చూసుకోవడానికి. కానీ చూసుకునే టైం నాకు ఉండదు. చూడండి, అద్దం అయితే ఉంది. ఫోర్ త్రీ సునీల్ అని ఉంది, మళ్ళీ thank you Jesus అని ఉంది. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి మన ఛానల్ పేరు love India one four three Sunil. ఇక్కడ thank you Jesus, ఎందుకంటే ఇది నేను పెట్టించాను, ఎందుకంటే జీసస్కు thank you చెప్పడం కోసమే ఇది పెట్టించాను. ఇంకా next for thousand subscribe one lakh subscribers అని ఉంది, యూట్యూబ్ అని ఉంది. ఇక చూడండి, చిన్న అవార్డు. నేను ఎంత పెద్దగా ఉంటుంది అనుకున్నా, ఎగ్జాక్ట్లీ జానడు కూడా లేదు. ఇక జానడే ఉంది మన అవార్డు.
ఓకే, ఇది ఎంత పెద్దగా ఉంది, దీనికి ఎంత కాస్ట్ ఉంది, ఇవన్నీ మెయిన్ అయితే కాదు. బట్ మనది మన సబ్స్క్రైబర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేయడం చూడడం వల్ల అయితే మనకైతే ఈ అవార్డు ఇచ్చింది. చిన్ననే ఉంది బట్ చాలా నైస్గా ఉంది, చూడడానికి చాలా బాగుంది, చూడడానికి నీట్గా కూడా ఉంది. ఇది చూడండి, ఇదంతా only silver silver play button అంటే ఇది ఏం వెండి అయితే కాదు, జస్ట్ కోటింగ్ మాత్రమే silver play, silver colour. But ఇది అయితే ఒట్టిదే, దీంతో పెద్ద యూజ్ ఏమి ఉండదు. బట్ మనకి ఏంటంటే ఒక యూట్యూబ్ నుండి ఒక చిన్న గిఫ్ట్ అంతే. Thank you.